T twenty World Cup group eight దశలో ఆస్ట్రేలియాకు భారత్కు జరిగిన పోటీ ఎంతో కీలకంగా మారింది. అయితే ఈ పోటీ ఆస్ట్రేలియాకు ప్రాణ సంకటంగా మారింది. మరోవైపు భారత్ దీన్ని ప్రెస్టీజియస్గా తీసుకుంది. ప్రతీకార జ్వాలలతో రగిలిపోయింది. కీలకమైన మ్యాచ్ల్లో ఆస్ట్రేలియా ఆట ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రెచ్చిపోతారు. వారికి చెక్ పెట్టడం అంటే మామూలు కాదు. ఇదే సందర్భంలో సగటు భారత cricket అభిమాని మనసులో మెదిలిన ప్రశ్న ఒకటే. భారత్ ప్రతీకారం తీర్చుకుంటుందా? అసలు ఆస్ట్రేలియాపై మన దేశం ఎందుకు ప్రతీకారం తీర్చుకుంటుందో అనే వివరాలను ఇప్పుడు చూద్దాం. కోట్లాది భారతీయులు మరోసారి వరల్డ్ కప్ను మన టీం ముద్దాడటం ఖాయమని రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ ఫైనల్ రోజున భావించారు. అయితే అప్పటి వరకు ఆపసోపాలు పడుతూ అక్కడి వరకు చేరుకున్న ఆస్ట్రేలియా ఎలాంటి కంగారు లేకుండా ఫైనల్ విజేతగా నిలిచింది. భారత్ ఓటమి పరాభవంతో కుంగిపోయింది. భారత అభిమానులు మనసు కలిచివేయబడ్డాయి. దానికి ప్రతీకారం ఎప్పుడు తీర్చుకుందామా అని ఎదురు చూశారు. ఆ తరుణం ఇన్నాళ్లకు వచ్చింది. అది కూడా మరో వరల్డ్ కప్ టోర్నీ ద్వారా. ఈ ఏడాది జరుగుతున్న T twenty World Cup super eight పోటీల్లో ఆస్ట్రేలియాకు భారత్ ఊహించని షాక్ ఇచ్చింది. టాస్ గెలిచిన ఆస్ట్రేలియా తమ బౌలింగ్ దళంపై నమ్మకంతో ఫీల్డింగ్ ఎంచుకుంది. పక్కా ప్లానింగ్తో ఇక ఇండియాను ఈసారి కూడా కొట్టేద్దాం అని భావించిన కంగారులకు కంగారు పుట్టించేశాడు మన హిట్ మ్యాన్ రోహిత్. వీరోచితమైన కెప్టెన్ ఇన్నింగ్స్తో వీరబాదుడు బాదాడు. బౌలర్ ఎవరన్నది చూడకుండా బాదడమే పనిగా పెట్టుకున్న ఇండియన్ కెప్టెన్ పంతొమ్మిది బంతుల్లోనే హాఫ్ సెంచరీ కొట్టి టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో ఫాస్టెస్ట్ ఫిఫ్టీని నమోదు చేశాడు. సెంచరీ చేస్తాడనుకుంటే తొంభై రెండు పరుగులకే అవుటై నిరాశపరిచాడు. ఇక పంత్, సూర్యకుమార్ యాదవ్, దూబే, హార్దిక్ పాండ్యాలతో చేయి వేయటంతో ఇరవై ఓవర్లలో టీమిండియా రెండు వందల ఐదు పరుగులు సాధించింది. రెండు వందల ఆరు టార్గెట్తో దిగిన ఆస్ట్రేలియా అర్షదీప్ ప్రారంభంలోనే షాకిచ్చాడు. డేవిడ్ వార్నర్ను త్వరగా పెవిలియన్కు పంపేశాడు. అయితే ట్రావిస్ హెడ్, మిచెల్ మార్ష్ రెచ్చిపోవడంతో ఆస్ట్రేలియా ఎక్కడ లక్ష్యాన్ని చేరుకుంటుందోనని టెన్షన్ పడ్డారు అభిమానులు. మిస్టరీ స్పిన్నర్ కుల్దీప్ కీలక సమయంలో మార్ష్ను అవుట్ చేసి బ్రేక్ ఇచ్చాడు. తర్వాత ఇచ్చిన మ్యాక్స్వెల్, స్టోయినిస్, టిమ్ డేవిడ్ ఎక్కువసేపు క్రీజ్లో నిలవలేకపోయారు. మరో ఎండ్లో ట్రావిస్ హెడ్ భయపడుతుంటే తెలివైన డెలివరీతో అతన్ని బోల్తా కొట్టించాడు మన స్టార్ బౌలర్ బుమ్రా. హెడ్ అవుట్తో విజయం ఇక భారత్కు లాంఛనమే అయింది. ఇరవై ఓవర్లు ముగిసేసరికి ఆస్ట్రేలియా నూట ఎనభై ఒకటి పరుగులు మాత్రమే సాధించింది. దీంతో ఇండియా సగర్వంగా సెమీస్లోకి అడుగుపెట్టింది. ఇప్పుడు జరిగిన కీలక మ్యాచ్ల్లో బంగ్లాదేశ్పై ఆఫ్ఘనిస్తాన్ విజయం సాధించడంతో ఆస్ట్రేలియా ఇంటి బాట పట్టింది. పసికూన ఆఫ్ఘనిస్తాన్ సంచలనాలను సృష్టిస్తూ సెమీస్లోకి అడుగుపెట్టింది. ఏదైతేనేం తమను ఊహించని విధంగా దెబ్బకొట్టిన ఆస్ట్రేలియాపై ప్రతీకారం తీర్చుకోవడానికి భారత్ టీం ఎక్కువ సమయం తీసుకోలేదు. ఇక వరల్డ్ కప్ను అందుకోవడానికి రెండు అడుగులు మాత్రమే మిగిలి ఉన్నాయి. భారతీయుల మనసులు పులకరించేలా ఈ ప్రయాణాన్ని కూడా నిరాటంకంగా సాగించాలని కోరుకుంటూ భారత్ టీంకు అభిమానులు తెలియజేద్దాం.